కృష్ణ మాదిగ, ఇంకో పక్కన మీరు కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని బ్లాక్ మెయిల్ చేద్దాం అనుకుంటే మాదిగలే కాదు, మాదిగలు మాలల్లో ఉన్న అంబేద్కర్ వాదుల్ని మిగిలిన మాల మాదిగ ఉపకులాలను కలుపుకుని ఎస్సీ రిజర్వేషన్ ఈ రాష్ట్రంలో అమలు పరిచేంత వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి కేబినెట్ కి, మొత్తం ఈ ప్రభుత్వానికి మేము రక్షణ కవచంలో నిలబడి ఈ ప్రభుత్వానికి అండగా ఉంటామనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మీ నాటకాలు నిన్న ఆయన అడుగుతా ఉన్నాడు, మీ తాత వచ్చినా, మీ ముత్తాతలు వచ్చినా, మీ ముని తాతలు వచ్చినా అడ్డుకోలేరని చెప్తా ఉన్నాడు. 30 ఏళ్ళు ఏం చేసినావు కృష్ణమాదిగా? 30 సంవత్సరాలు ఏం చేసినావు నువ్వు? వర్గీకరణ అడ్డుకునే పని నువ్వు చేసినావు. మాలలు కాదు వర్గీకరణ అడ్డుకుంటుంది కృష్ణమాదిగే కేవలం. దీనికి చర్చకి ఎక్కడికి వస్తావు, నీకు దమ్ముంటారా? కానీ అమాయక మాదిగలు అడ్డం పెట్టుకొని ఇంకా కవింపు చర్యలకు పాల్పడి నా జాతి చిరకాల ఆకాంక్ష, మా జాతి బిడ్డల భవిష్యత్తును నాశనం చేయడానికి ఈ మాదిగ జాతికి పట్టిన చీడ పురుగు నువ్వు. ఏం మాట్లాడుతున్నావు? రెచ్చగొడుతున్నావు. నిన్న పోయి ప్రెస్ మీట్ రెచ్చగొట్టి ఇంకెంతమందిని చంపుదామని చూస్తున్నావు, గ్రామాలను ఏం చేద్దామని చూస్తున్నావు. నీ మనువాద బీజేపీలో చేరి నువ్వు బీజేపీకి తొత్తుగా మాట్లాడు, మాకు అభ్యంతరం లేదు. నిజంగా నీలో చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఢిల్లీ వెళ్ళి ఈ దేశానికి ప్రతినిధిగా ఢిల్లీ మొత్తం ఢిల్లీలో నీ యొక్క బీజేపీ పార్టీతోని పార్లమెంట్ లో 341 సవరిస్తూ వర్గీకరణ చేయమని, మొత్తం దేశవ్యాప్తంగా ఇది అమలు చేయమని చెప్పేసి నువ్వు ఈ దేశానికి మరో మహాత్మా గాంధీ, మరో అంబేద్కరుగా. కానీ తెలుగు రాష్ట్రాలలో నీ కవ్వింపు చర్యలతో అనేక మంది బిడ్డలు కోల్పోయినా, మా భవిష్యత్తును నాశనం చేసుకున్నావు నీ యొక్క మాయ మాటలు నమ్మి. ఇంకా అమాయక మాదిగ బిడ్డలను రెచ్చగొట్టి నువ్వు కవ్వింపు చర్యలకు పాల్పడితే, నేను మాదిగలు రెచ్చగొడితే అమాయక మాదిగలు రెచ్చిపోయి మాలల మీద యుద్ధానికి పోతారు అనుకుంటున్నావేమో. నా మాల సోదరులని, నా మాల ఉపకులాలని, నా మాదిగ ఉపకులాలను సమన్వయం చేస్తూ ఈ రాష్ట్రంలో వర్గీకరణని అమలు చేసుకునే ఆలోచన ఉన్నటువంటి మేధావులు మాదిగలలో ఉన్నారు. దీని అమలు కావాలని కోరుకునే మేధావులు మాలలలో ఉన్నారు. వాళ్ళందరినీ త్వరలోనే సమన్వయపరుస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి భారీ బహిరంగ సభ మీ ఇద్దరు అనుకుంటారు. రెచ్చగొడితే వచ్చే మాదిగలు, రెచ్చగొడితే డబ్బున్న అహంకారంతో పిలిపించుకొని మీటింగులు పెట్టి మాలను రెచ్చగొడదాం అనుకుంటున్నా వివేక్ మందకృష్ణల కుట్రలని నిర్వీర్యం చేయడానికి త్వరలోనే మీరు ఏ గ్రౌండ్ అయితే తెచ్చుకుంటారో అదే గ్రౌండ్ లో మాల మాదిగల లక్షలాది మందిని భవిష్యత్తు రాజ్యాధికారం కోసం ఎట్లా ప్రయాణం చేయాలో, భవిష్యత్తు ఈ 30 సంవత్సరాలు మాలమాదిగలు కోల్పోయిన బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి రాజ్యాధికారం అనే మాస్టర్ కీని ఎట్లా కోల్పోయినామో దాన్ని తిరిగి ఆ మాస్టర్ కీని ఈ మాలమాదిగ ఉపకులాల ప్రజలకు ఎట్లా అందివ్వాలనో ఆ సభ ద్వారా తెలియపరుస్తాం. త్వరలోనే ఏబిసిడి వర్గీకరణని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కమిషన్ వేసి ఏకసభ్య కమిషన్ తిరుగుతా ఉన్నది. ఆ రిపోర్ట్ పూర్తి కాగానే వారు ఆర్డినెన్స్ తీసుకొచ్చే క్షణంలోనే భారీ బహిరంగ సభను పెడతాం. ఈ లోపు దయచేసి ఏ సంఘాలు కానీ ఏ మాదిగ ప్రతినిధులు కానీ కవ్వింపు చర్యలకు పాల్పడి మాలలు పెట్టిరు కదా మేము కూడా పెడతామని చెప్పేసి అమాయక మాదిగల్ని రెచ్చగొట్టే ప్రయత్నం దయచేసి చేయొద్దు. ముఖ్యమంత్రి గారికి అవకాశం ఇద్దాం. వారు ఇచ్చిన కమిషన్ రిపోర్ట్ తీసుకొని తక్షణమే ఆర్డినెన్స్ తెచ్చి అమలవుతున్న క్రమంలో కృతజ్ఞతగా భవిష్యత్తు మాలమాదిగల రాజ్యాధికార ఆకాంక్ష నెరవేరిపోతున్న సమయాన్ని ఈ యొక్క సహకరించినటువంటి అగ్రవర్ణాలే గాని, అనేక సంఘాలు గాని, అనేక వర్గాలు ఈ యొక్క 30 ఏళ్ళ అండగా నిలబడి ఎక్కడ ఎవరికి ఇబ్బంది కాకుండా సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతగా లక్షలాది మందితో విజయోత్సవ సభను జరుపుకుందాం. దయచేసి ఎవరు కూడా నిన్న జరిగినటువంటి మీటింగ్ మీద దయచేసి మీకు చేతులు జోడించి నమస్కరించి పాదాభివందనాలు చేసి చెప్తా ఉన్నా. వాళ్ళు అక్కడ ఎవరైతే ఈ వర్గీకరణకి వ్యతిరేకంగా మాట్లాడిరో, ఏకవచనంతో మాదిగల్ని అవమానపరుస్తూ మాట్లాడిరో వాళ్ళే నిజమైనటువంటి మనువాదులు. వాళ్ళని ఎవరైతే రెచ్చగొడుతున్నారో వాళ్ళే నిజమైనటువంటి మనువాదులు తప్ప నిజమైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వాదులు ఎవరైతున్నారో వాళ్ళంతా అన్నదమ్ములుగా ఈ ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయం అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మనం గౌరవించి మన లక్ష్యం బావిలో నీళ్లే లేవు, బకెట్ కోసం పంచాయతీ. వివేక్ వెంకటస్వామి గారు ఆయన అందులో ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లని వేదిక మీద నుంచి వారు ఒక తీర్మానం బయటికి రిలీజ్ చేశారు. సంతోషమే. అయా ఫస్ట్ నీ యొక్క V6 ఛానల్లో, నీ ప్రైవేట్ కంపెనీలలో తక్షణమే మా యొక్క ప్రధాన డిమాండ్, వేరే డిమాండ్ల కంటే నీ కంపెనీలలో రిజర్వేషన్లు ఫస్ట్ అమలు చేసి ఆదర్శంగా నిలుస్తామని ఆశపడతా ఉన్నాం. భవిష్యత్తులో మిమ్మల్ని చూసే మిగిలిన వర్గాలు కూడా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు అమలు చేయడానికి ప్రభుత్వానికి మీరు కూడా కొంత అవకాశం ఇచ్చి అది అమలు పరచడానికి అండగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ, మీరు ఇది చేయకుండా ఈ డిమాండ్ ని ప్రభుత్వం మీద పెట్టడం అంటే ఇక దయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉంటాయి కనుక ఇక చేసి నీ మీటింగ్ ఇంతటితో ఆపేసి నీవు మంత్రి పదవి కావాలనుకుంటున్నావు అనే విషయం మొత్తం నా మాల సమాజం మాదిగా మొత్తం యావత్ తెలంగాణ సమాజానికి అర్థమైపోయింది కనుక నీ మీడియా ద్వారాను నీ పేపర్ ద్వారాను నువ్వు దయచేసి మాల మాదిగల మీద రెచ్చగొట్టే మాటలు ఒక పక్కన ఆయనను నేను దాదాపు 6 నెలలు గమనిస్తా ఉన్నా. నేను నీ పెద్దపల్లి వచ్చి నీ కొడుకు విజయంలో ఎంతో కీలక పాత్ర పోషించిన మేము ఎక్కడ మా యొక్క న్యూస్ను కానీ మా మాటలను కానీ, ఇది ఆశ్చర్యం ఏంటంటే మేము ప్రభుత్వానికి ఇచ్చిన హామీ మేరకు మా మాదిగలకి టికెట్ ఇవ్వకపోయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావడానికి అసెంబ్లీ ఎలక్షన్ లో మాదిగలంతా అండగా నిలబడ్డాం, ప్రభుత్వంలో మేము భాగస్వాములు ఉన్నాం కదా, మేము ఇప్పుడు ఎందుకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోవాలి, ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చిన హామీని మేము ప్రజలలో చెప్పి కాంగ్రెస్ పార్టీ ఓట్లేమని తిరిగే భాగంలో నీ యొక్క పెద్దపల్లికి వస్తే మేము వచ్చి ప్రకటన చేసింది రాలేదు కానీ మందకృష్ణ మాదిగా కాంగ్రెస్ ఓట్లేయొద్దు అన్నది నీ V6 లో లైవ్ వస్తుంది. ఇది ఆశ్చర్యం. అంటే ఆయన అక్కడ రెచ్చగొడుతుంటాడు, ఇక్కడ నీ మీడియాలో చూపిస్తుంటారు. దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి? మనువాదులు మీ ఇద్దరు, నీ ఇంట్లో అంబేద్కర్ వాదులు ఉండరు. ఆయన ఆలోచనలో, ఆయన ఉద్యమంలో, ఆయన విధానంలో ఎక్కడ అంబేద్కర్ వాదం ఉండదు. ఇద్దరు మీ మనువాదంతో బతికే మీరు అంబేద్కర్ వాదులైన మాలమాదిగల మధ్య శిక్ష పెట్టి మరో తెలంగాణ మణిపూర్కి చేద్దాం అనుకుంటారు. కాబట్టి దీని నుంచి కాపాడుకోవడమే మా బాధ్యత. దయచేసి ఎవరు కూడా నా మాదిగ సోదరులందరికీ పేరు పేరున రాజకీయ నాయకులకి, ఉద్యమకారులకి, ప్రజా సంఘాల్లో పనిచేస్తున్న నా జాతి బిడ్డలందరికీ నేను దండం పెట్టి చెప్తున్నా, మీరు ఎవరిని కవ్వింపు చర్యలతో మాట్లాడకుండా ముఖ్యమంత్రి గారికి అండగా నిలబడదాం, వర్గీకరణ సాధించుకుందాం. వర్గీకరణ ఆర్డినెన్స్ వచ్చి అమలవుతున్న తక్షణమే భారీ బహిరంగ సభ, విజయోత్సవ సభ, 30-40 ఏళ్ల మాదిగల ఆకాంక్ష నెరవేరిన వేదికగా దాన్ని ఏర్పాటు చేసుకుని నిజమైన ఈ జాతిలో అమరులైనటువంటి, ఈ ఉద్యమంలో ఈ కవ్వింపు చర్యలు చేసినటువంటి ఈ నాయకుల యొక్క దుశ్చర్య వల్ల అమరులైన నా దళిత బిడ్డలందరికీ ఘన నివాళ వేదిక ద్వారా సమర్పిద్దామని తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ రాజ్యాధికారమే లక్ష్యంగా ముందుకెళ్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై తెలంగాణ.
గట్టిగా వచ్చింది సబ్జెక్ట్.